మనిషి జీవితానికి మార్గదర్శకం కావలసినప్పుడు అల్లాహ్ మనకు పంపిన ఉత్తమ ఆదర్శం ప్రవక్త ముహమ్మద్. అల్లాహ్ quran లో స్పష్టంగా చెబుతాడు, మీలో ఎవరు అల్లాహ్ ప్రేమను కోరుకుంటారో వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించండి. సూరా ఆలే ఇమ్రాన్ 31వ ఆయత్. కాబట్టి ప్రవక్తను అనుసరించడం అంటే నిజమైన ఇస్లాంను అనుసరించడం. ఒకటి, ముందుగా ప్రవక్త సున్నత్ నేర్చుకోవాలి. మనకు తెలియని విషయాన్ని అనుసరించలేం. కాబట్టి మనం చేయాల్సింది ఆయన జీవిత చరిత్ర, సీరత్ చదవడం, ఆయన హదీస్ తెలుసుకోవడం, ఆయన ఎలా ప్రార్థించేవారు, ఎలా మాటాడేవారు, ఎలా ప్రవర్తించేవారో అధ్యయనం చేయాలి. ఒక మాటలో, జ్ఞానం లేకుండా అనుసరణ అసాధ్యం. రెండు, ఇబాదత్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించాలి. ప్రార్థన, ఉపవాసం, జకాత్, హజ్జు ఇబాదత్లను ఎలా చేయాలో మనకు నేర్పింది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాత్రమే. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నేను ఎలా నమాజ్ చదువుతున్నానో మీరు అలాగే నమాజ్ చదవండి. బుఖారీ. అంటే ధర్మంలో కొత్త విధానం కాకుండా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పిందే చేయాలి. మూడు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క నడతను, అఖ్లాక్ అనుసరించడం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇబాదత్లో మాత్రమే కాదు, ప్రతి విషయంలో సర్వోత్తమ వ్యక్తి, సత్యవంతుడు, ప్రేమ గలవాడు, క్షమించేవాడు, దయగలవాడు, కోపాన్ని అదుపు చేసేవాడు, కుటుంబం పట్ల శ్రద్ధ వహించేవాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీలో ఉత్తముడు మంచి స్వభావం కలవాడు. అంటే సున్నత్ అంటే ధార్మిక ఆచారాలు మాత్రమే కాదు, రోజువారీ ప్రవర్తన కూడా. నాలుగు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిషేధించిన వాటికి దూరం చేయాలి. అనుసరణ అంటే అనుమతించినదాన్ని చేయడం, నిషేధించినది విడిచేయడం. దూరం అయ్యాల్సినవి అబద్ధం, అన్యాయం, జులుం, రిబా, బిదత్, దేవతల పిలుపు, షిర్క్. ప్రవక్త చల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, నేను మీకు ఏది అధర్మం అన్నానో దానికి పూర్తిగా దూరంగా ఉండండి. ఐదు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రేమతో అనుసరించడం. అనుసరణ నిజమైనదిగా ఉండాలంటే ప్రవక్తపై ప్రేమ ఉండాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరైనా నన్ను తన తల్లిదండ్రుల కంటే, పిల్లల కంటే, తనకంటే ఎక్కువగా ప్రేమించ